తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ పదకొండు వందల నాలుగు యూనియన్ డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న తరుణంలో హుజూరాబాద్ డివిజన్ స్థాయిలో ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో state office bearer Talagampa Ramulu, circle additional secretary N V Ramanareddy, Huzurabad division president Moti Srinivas ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. శ్రీనివాస్ మాట్లాడుతూ ఎందరో కార్మికుల త్యాగ ఫలంగా ఏర్పడిన యూనియన్ ఈ రోజు రాష్ట్రంలో బలమైన యూనియన్గా ఎదిగింది. కార్మికుల హక్కుల కొరకు పోరాడుతూ హక్కులను సాధించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో divisional secretary Gangisetty Shankar, senior line inspectors, line inspectors, linemens, assistant linemens, junior linemen కార్మికులు పాల్గొన్నారు.
డెబ్బై నాలుగు సంవత్సరాల పూర్తి చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలకు అడుగెడుతున్న తరుణంలో ఈరోజు ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా హుజురాబాద్ డివిజన్ పరిధిలోని వివిధ సెక్షన్లలో ఈరోజు ఘనంగా జెండా పండుగ జరుపుకోవడం జరిగింది. ఎందరో కార్మికుల త్యాగఫలంగా ఏర్పడినటువంటి మన యొక్క యూనియన్ కార్మికుల శ్రేయస్సు కొరకు ఎల్లవేళలా పాటుపడుతూ, కార్మికుల అభ్యున్నతికి పాటుపడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు వేల సభ్యత్వాలు కలిగి తెలంగాణ తెలంగాణ ఫార్మేషన్ అయిపోయిన తర్వాత మన యూనియన్ యొక్క విశిష్ట సేవలు గుర్తించి రానున్న తరుణంలో ఒకే యూనియన్ ఒకే ఇండస్ట్రీ అనే నినాదంతో ముందుకు అడుగెడుతున్న తరుణంలో అనేక మంది కార్మికులు మన యూనియన్ యొక్క విశిష్ట సేవలు గుర్తించి ఆకర్షితులై యూనియన్లో జాయిన్ కావడం జరుగుతుంది. ఈ సందర్భంగా కొత్తగా జాయిన్ అయినటువంటి మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి కార్మిక సోదరి సోదరులందరికీ డెబ్బై ఐదో సంవత్సర ప్లాటినం జూబిలీ ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై లెవెన్ not four, జై జై లెవెన్ not four, జై లెవెన్ not four. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై లెవెన్ not four.
నేను విడబ్ల్యూ ఎనభై ఎనిమిది బ్యాచ్, మా ఈ రెండు బ్యాచ్ విడతగా పర్మనెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ బ్యాచ్కి జీపీఎఫ్ ఉన్నది, సెకండ్ బ్యాచ్కి జీపీఎఫ్ లేదు. ఈ జీపీఎఫ్ లేని వాళ్ళు చాలా బాధాకరంగా ఉన్నారు.
రెండు వేల నాలుగు వరకు గవర్నమెంటు ప్రతి డిపార్ట్మెంట్కు జీపీఎఫ్ ఇస్తామని మాట వేయడం జరిగింది. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మేనిఫెస్టోలో పాత జీవో ప్రకారంగా జీపీఎఫ్ అందరికీ ఇవ్వడం జరుగుతుందని ఏ గవర్నమెంట్ వచ్చినా మేనిఫెస్టో పెట్టి చెప్పడం జరుగుతుంది. ఈ జీపీఎఫ్ లేని వాళ్ళు ఒక్కొక్క దఫాలుగా రిటైర్మెంట్ అవుతారు. వాళ్ళ ఈపీఎఫ్ ఒక మూడు వేల రూపాయల పింఛన్ వస్తుందంటే వాడి ఇంటికి పోయి ఒక భార్య పిల్లలకు ఏమని చెప్పుకుంటాడు సాతకనప్పుడు? కరెంటు నౌకరు అంటే సంకలు గుద్దుకుంటే కాదు, ప్రతి కార్మికుడు మన గురించి ఈ జీపీఎఫ్ లేని వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. ఈ లెవెన్ not four నాయకులు కానీ మన కార్మికులు కానీ దయచేసి ఇది ఢిల్లీ నుంచి గల్లీ దాకా పోవాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ప్రతిరోజు వాయిస్ రికార్డు ఆరు నెలలకు ఒకసారి ఏడాదికి ఒకసారి పెట్టడం జరుగుతుంది. ఇది మంత్రులాగా మినిస్టర్ దాకా పోవాలని మన కార్మికులకు అందరికీ ఐక్యత ఉండాలని మన లెవెన్ not four కార్మికులకు లెవెన్ not four నాయకులకు జై లెవెన్ not four, జై లెవెన్ not four. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై జై లెవెన్ not four.
దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ లెవెన్ not four వచ్చేసి మనకు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుంటానంటే చాలా గ్రేట్. ఎందుకంటే మనం ఫస్ట్ మొదలైంది చెన్నైలో ఈ యొక్క యూనియన్ అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి అంచెలంచెలుగా ఈ లెవెన్ not four అనే సభ్యులు క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. ఈ యొక్క ఈ లెవెన్ not four ఎంతో ప్రతి ఒక్క కార్మికుడు ఒక దాంట్లోనే వండుకుంటూ ఇన్ని సంవత్సరాలు కూడా అంటే ఒక లెవెన్ not four దాంట్లోనే ఉంటుంది ఎక్కువ శాతం. ఒక యూనిటీగా అందరూ కలిసిమెలిసి చేస్తాండ్రు. ఈ యొక్క లెవెన్ not four ఈరోజు డెబ్బై సంవత్సరం సందర్భంగా మా యొక్క విన్నపం ఒకటి ఏంటంటే రెండు వేల పదకొండు బ్యాచ్ మేము వేరే ఆంధ్రాలో కానీ ఎస్పీడీసీలో కానీ వేరే కాడ వచ్చిన ఎంతటో ఏరియర్స్ నాలుగు లక్షల యాభై వేలు దాకా ఒక మా తెలంగాణలో ఇక్కడనే రెండు డిస్కంలలో మాకు ఏరియర్స్ రాలేదు. మేము చాలా వరకు దాని గురించి కూడా అడిగాము, ఈ ఇంకా మాకు రావడం లేదు. ఇంకొకటి ఏంటంటే కన్వర్షన్, మా దాంట్లో కూడా కన్వర్షన్ కూడా చేయించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ డెబ్బై సంవత్సరం సందర్భంగా కూడా ఇన్ని సంవత్సరాలు సెలబ్రేషన్ చేసుకుంటాను. కొంతమందికి కార్మికులు కొన్ని జరగడం లేదు. ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేది కానీ, ఈ కన్వర్షన్ కానీ, ఆర్టీజీల సమస్య కానీ, హనుమాన్ సమస్యలు కానీ, ఇవన్నీ ముందు స్టేట్ లీడర్లు కానీ సర్కిల్ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం. Thank you one and all. జై లెవెన్ not four.